మా వాడు ఇప్పుడు మీ ఫోటో జోబులు పెట్టుకుని తిరుగుతుంటాడు సార్ మీరు గొప్పడు అని చెప్తుంటాడు సార్ మీరు దేవుడు అని అంటాడు ఏం చెప్తుంటాడు రా వాడు దయామయంగా పెద్ద అయోమయంగా లేదు సార్ వాడి జేబులోంచి ఒక రెండు వేల కోట్లు కొట్టేసిన తెలుసుకోలేని విధవా అని చెప్పుకుంటాడు కదా వాడు రెండు వేల కోట్లు కొట్టడం ఏంటి సార్ ఆయన రెండు వేల కోట్లు మీ జోబులు ఎందుకు పెట్టున్నారు సార్ ఎవడరా ఈ బాబు కామెడీ చేస్తున్నాడు వాడు చందుగా బెస్ట్ ఫ్రెండ్ సార్ పని లేక ఖాళీగా ఉన్నాడని ఎత్తుకొచ్చేసాం రెండువా అవును సార్ అయితే చెప్పరా ఎక్కడ వాడు ఎలా తెలుస్తుంది సార్ ఆయన వాడు దమ్మతనం చేడివేంటి సార్ మొన్నే బిల్ కట్టాలని పదిహేను వందలు అప్పు తీస్తున్నాడు సార్ మీరే చెప్పండి రెండు వేల కోట్లు ఉన్నవాడు పదిహేను వందలు అప్పు చేస్తారా సార్ అరే వెర్రి నా దగ్గర రెండు వేల కోట్లు కుట్టేశాడు నీ దగ్గర పదిహేను రూపాయలు కుట్టేశాడు ఎంత కుట్టేశాడు అన్నది కాదురా ఉన్నదంతా కొట్టేశాడా లేదా అన్నదేవాడి కాన్సెప్ట్ రెండు వేల కోట్లు పోయింది ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి కదా